ఇదంతా అందరిలాగా ఇదంతా అబద్ధం అనుకున్నా. ఇప్పుడు జరిగింది, ఇక్కడ జరిగింది వేరు, నేను నమ్మింది వేరు అనుకున్నాను. ఇది నేను జరి నేను కళ్ళారా చూశాక అప్పుడు నమ్మా నేను.
మా వా- వచ్చిన వారు కూడా నేమ్ కాలింగ్ ద్వారా బలపరచబడ్డారు. ఇది నేను ఊహించలేదు ఇలా జరిగిద్దని కూడిక, కానీ అద్భుతకరంగా జరిగింది. దేవుని నామం.
స్వస్థత జరగడం అనేది క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి పేరు పెట్టి పిలవడం, ఇవన్నీ అపోస్తుల కార్య అది అపోస్తుల కాలంలో జరిగినాయి. బట్ మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది.
నీ శరీరంలో క్యాన్సర్తో బాధపడుతున్నావు.
అవును డాడీ.
చేసిన చీకటి ఆత్మ వెళ్ళిపోతా ఉన్నది. అవుట్, అవుట్, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ రా శాంద్ర అమ్మరా బాబా. వామిటింగ్ రూపంలో వెళ్ళిపో, వామిటింగ్ రూపంలో బయటికి రా, రా, కదులు, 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 కదులు. Out, fire, fire, heal in the name of Jesus. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ శరీరములో ఓరాంద్రే బెలాసా కాంద్రా కేరామా క్యాన్సర్తో బాధపడుతున్నావు.
అవును డాడీ. సెవెంత్ కీమో అయిపోయింది డాడీ నాకు.
గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. నీ క్యాన్సర్ నుంచి పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ఈ రోజు నిన్ను విడిపించబోతున్నాడు. నాతో దేవుడు చెప్తున్నది ఏంటంటే, నీ క్యాన్సర్కి కారణం ఏమిటో తెలుసా నీకు? నీ లోపల కొన్ని చీకటాత్మలు ఉన్నాయి, ఆ దురాత్మలే ఆ రోగాన్ని కలుగు చేశాయి. ఇప్పుడు నేను ప్రార్థిస్తూ ఉండగా దెయ్యం బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ప్రార్థిస్తూ ఉండగా ఆ దురాత్మ నీ నుంచి కదులుద్ది. నేను ప్రార్థిస్తూ ఉండగా నీకు క్యాన్సర్ కలుగు చేసిన చీకటి ఆత్మ వెళ్ళిపోతా ఉన్నది. అవుట్, అవుట్, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ రా శాంద్ర అమ్మరా బా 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 బా. Heal in the name of Jesus. Heal in the name of Jesus. Cancer కణాలు కాలిపోవును గాక. క్యాన్సర్ కలుగు చేసిన దెయ్యం కాలిపోవును గాక యేసు నామములో. పవర్ కాలిపో సైతానా, కాలిపో సైతానా. తొక్కేస్తున్నా నేను, తొక్కేస్తున్నా నేను. కదులు, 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 కదులు. అదిగో దెయ్యం, అదిగో దెయ్యం. లేపు, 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 కదులు, ఇప్పుడు కదులు. రా, రాబడికి, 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 రాబడికి. క్యాన్సర్ కలుగు చేశావు, గడ్డలు కరిగిపోవాలా.
కరిగిపోవాలా, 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 కరిగిపోవాలా. వెళ్ళిపో, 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 వెళ్ళిపో. ఆ వెళ్ళు. వామిటింగ్ రూపంలో వెళ్ళిపో. వామిటింగ్ రూపంలో బయటికి రా. రా, కదులు, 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 కదులు. రక్తం పోవాలా, రక్తంలో నుంచి బయటరా. రాబడికి, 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 రాబడికి వేస్తున్నా. మళ్ళా ఫైట్ సాయితాను వేస్తున్నా. Out, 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 out. Fire, fire. Heal in the name of Jesus. Touch. గట్టి చప్పట్లు కొట్టండి. చేతులు కడుక్కో. Water, water, water. ఓ Rama శాఖరామ్. గట్టిగా, గట్టిగా, గట్టిగా. ఒకసారి ఆను, ఒకసారి ఆనమ్మా. Holy Spirit of God. వెళ్ళు, క్యాన్సర్ హాస్పిటల్కే వెళ్ళు. వెళ్ళి నీ శరీరం ఒకసారి చెక్ చేయించుకో. గట్టిగా చప్పట్లు కొట్టండి. కూర్చో. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
Ruth daddy.
ఓ షబారాస.
మీరు ప్రవచనం చెప్పారు డాడీ.
నీకోసం కాల్ చేయమని పరిశుద్ధాత్ముడు చెప్పాడు. నెక్స్ట్ నిన్నే పిలవబోతున్నా.
అమ్మి
ఓ రాచంద్ర హలా కెరాబా. దేవుడు నీ దేహాన్ని సంపూర్ణముగా ముట్టుకున్నాడు. ఇక నీకే బాధ లేదు.
thank you.
God bless you. Hallelujah. గట్టిగా చప్పట్లు కొట్టండి.